సలార్ మాస్ సినిమా అండి సింపుల్ సలార్ పెద్ద మాస్ సినిమా ఆ మా కి వన్ వన్ ఓ క్లాక్ చూసినప్పుడు వాళ్ళకి హై వచ్చిందేమో ఇది ఫ్యామిలీ సినిమా త్రివిక్రమ్ గారి సినిమా ఇది కంపేరిజన్ చెప్పను నేను కూడా నేను అదే మిస్టేక్ ఎక్కడ చేశానంటే ఒక త్రివిక్రమ్ గారి ఫ్యామిలీ సినిమా ఒక మదర్ సన్ బాండ్ గురించి తీసిన త్రివిక్రమ్ గారి ఫ్యామిలీ సినిమా వన్ ఓ క్లాక్ షోస్ తప్పు చేశానేమో నా ఎనర్జీలో నేను అనుకుంటున్నాను దట్స్ మై పర్సన్ ఐ మీన్ వీ షుడ్ హ్యావ్ సమ్ రెట్రోస్పెక్షన్ కదా ఆఫ్టర్ ద ఫిల్మ్ రిలీజ్ సో వీ థాట్ వీ మేడ్ దట్ మిస్టేక్ దట్స్ వాట్ సి దట్ మై బి వన్ ఆఫ్ ది రీజన్స్ అఫ్ అట్లా అండ్ దే ఆర్ సో మెనీ ఇంటెలెక్చువల్ పీపుల్ అరౌండ్ ఆస్ ఇన్ మీడియా దే మట్ హెల్ట్ ఐ మీన్ దే మట్ హెవ్ ఎక్స్పెక్టెడ్ మోర్ అండ్ దే డోట్ ఫీల్ దట్ దే రీచ్ ద ఎక్స్పెక్టేషన్ ఫిమ్ రీచ్ దే ఎక్స్పెక్టేషన్ అదొ ఆంగిల్ పక్కన పెడితే వి ఆర్ నాట్ కన్సర్న్ అబౌట్ ఎనీ మోర్ మా సైడ్ జరిగిన తప్ప ఏంటంటే వన్ ఏం షో సైడ్ ప్రమోషన్స్ రిలీజ్ అయినతో హీరో గారు ఇంటర్వ్యూ ఇచ్చారు కదా నెక్స్ట్ వీక్ డైరెక్టర్ గారు ఇస్తారు నెక్స్ట్ వీక్ ఒక పెద్ద సక్సెస్ మీట్ అయి పెట్టి పెద్ద పార్టీ పెడదాం అందరికీ మమ్మల్ని ప్రేమించిన మీడియాకి నాకు సపోర్ట్ చేసిన మీడియాకి అందరికీ కలిపి ఒక పెద్ద సక్సెస్ మీట్ పెడదాం నేను నమ్మట్లేదు సార్ నేను అదే చెప్తాను సార్ ఫస్ట్ టైప్ ఆఫ్ అదే చెప్పా కుమార్ అడితే రివ్యూస్ ఎఫెక్ట్ చేస్తే రెవెన్యూ చేయదు కదా ఈ రెవెన్యూ ఎందుకు చేసింది చెప్పండి నాకు సినిమానే ఒక సంక్రాంతి రిలీజ్ అయింది ఈ రెవెన్యూ రెవెన్యూటివ్ టాపిక్ నేనేం అనట్లేదు యూస్ఫుల్ ఎనీ మోర్ ఒక సినిమాని చంపేయాలన్నా ఒక సినిమాని నిలబెట్టాలన్నా జనమే యుఎస్ కలెక్షన్స్ ఎందుకు ఎఫెక్ట్ అయ్యా అది కూడా చెప్పాను వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఒక రకంగా సినిమా మనం తీసిన సినిమా ఒక రకంగా ప్రిపేర్ చేయలేదు ప్లస్ ఇంకోటి ఏంటంటే నేను చెప్పాను కదా ఒక జానర్ ఒక సినిమా తీసినప్పుడు అన్ని సెక్షన్స్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అవ్వాలని ఏం లేదు కదా అన్ని ఏరియాస్లో ఒక్కొక్క ఆడియన్స్ రీచ్ అవ్వాలని లేదు కదా ఇప్పుడు పది పన్నెండు ఏరియాలు అమ్ముతాం మనం అన్నీ కలిపి పది ఏరియాలో పదకొండు ఏరియాలో రీచ్ అయినా ఒక ఏరియాలో రీచ్ అవ్వలేదు దానికి ఏముంది ఈ మీన్ సినిమా వర్క్ అవ్వలేదని కాదు కదా